నమస్కారం ఈరోజు కర్నూలు వద్ద బస్సు ప్రమాదం జరిగింది చాలా దురదృష్టకం ఎందుకంటే మా నాయన ముప్పై నాలుగులో బస్ ఓనర్ మా నాయన ముప్పై నాలుగులో బస్ ఓనర్ బస్ ఓనర్ అవి కోల్ బస్సెస్ మాట్లాడాల్సి వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నాను ఎందుకంటే ఈ రక్తము డీజిల్ ఆయిలే నా బాధ్యత కానీ దివాకర్ అంటానే దానికి పర్మిట్ ఉండదు దొంగ బస్సులు డబుల్ నంబరు ఏమే ట్యాక్సీలు కట్టారు ఏమీ లేదు అని ఒక పెద్ద ప్రచారం ఎవరికి ఎస్పెషల్లీ నాకు సరిపోని వాళ్ళు మాట్లాడుతూ అంటారు నిన్ననే చెప్పిన నాకు ఈ బాధలు ఎందుకు వచ్చినట్టు మన చదివికపోయినా సరిపోయాడు చదివిచ్చినాడు కాబట్టి ప్రతిదానికి నేను ఖండిస్తా అది ప్రజలు ఒప్పుకోరు నిన్నేందో పోలీసు వాళ్ళ మీద అవ్వండి అని అంటారు ఏ పొదువలేదా మరి డీటెయిల్స్ రండి పొదువు మాట్లాడతాం ఈరోజు నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే నాకు ప్రియాతమైన ప్రియమైంది బస్సులు ఆ కార్లు ఆ కలర్లు చూస్తా అంటే అదృ ఒక మైకం వస్తుంది నిన్ననే ఇంట్లో ఎవరు ఒప్పుకోకపోతే కూడా మళ్ళీ అడిగిన అరే ఒక హాలిడే పర్వెట్లో వేసుకుంటారా దయచేసి అంటే సరే ఒప్పుకున్నారు నిన్ననే నాలుగు కోట్ల ఇరవై లక్షల పది రోజులు ఇచ్చి బండి నిజం చెప్పాలంటే తాడిపత్రి హైదరాబాద్ తిప్పుతున్న లాస్ట్ లాస్ట్ క్వశ్చన్ ఇది కాదు ఏదో మేము పైకి వచ్చింది దాంతోనే దివాకర్ అనే బస్సుతోనే మేము యాక్చువల్లీ ఫస్ట్ మా అన్న సమితికి నిలబడినప్పుడు అంటే ఎవరు అని చెప్పి తెలిసింది మా బస్సుల వల్లనే ఈరోజు నేను చెప్పాల్సి వస్తున్నా అసలు రా ఇప్పుడు ఉన్నాడు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ అడగండి ఒక్క సంవత్సరం రెండు నెలల కింద పది లెటర్లు రాసిన మార్చండి మార్చండి అని ఇది ఏమైందంటే ఆల్ ఇండియా పర్మిట్ సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసింది టూ థౌసండ్ ట్వంటీ వన్ లో కొత్త సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్ వచ్చింది ఈ సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్ వచ్చేదానికి ఏమైందంటే సింగిల్ ట్యాక్స్ ఏ స్టేట్ లో రిజిస్టర్ చేసుకుంటే ఆ ఆ దానికే ట్యాక్స్ కట్టండి అని ఈవో చూడండి ఎన్ఎల్ ఏఆర్ అన్ని ఈస్ట్ అరుణాచల్ ప్రదేశ్ నాగాల్యాండ్ అక్కడ ఉండే బండ్లు అన్ని కనిపిస్తాయి మీకు ఎందుకు సెంట్రల్ గవర్నమెంట్ ఏ స్టేట్ లో రిజిస్టర్ చేసుకుంటే ఆ స్టేట్ లో ట్యాక్స్ కట్టండి హోమ్ ట్యాక్స్ కట్టి బండ్లు తిప్పండి అని నేను ఒక్క సంవత్సరం రెండు నెలల కిందే ఇదే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ రిప్రజెంట్ చేసిన ఆరు సార్లు ఏడు సార్లు చేసిన దగ్గర కాపీలు ఉన్నాయి మేము అపోజ్ చేస్తున్నాం అంటే సంవత్సరానికి మూడు లక్షలు కడితే చాలు అదే ఆంధ్ర ట్యాక్స్ సీట్కి ఎంత తెలుసా మీకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇంటూ ఎన్ని లక్షలకు పోతుంది కర్ణాటక ట్యాక్స్ అదే తమిళనాడు ట్యాక్స్ అదే మేము అందరూ పోయి ప్రతి ఒక్కరు బిజినెస్ చేసేవాడు ఈ కాలంలో డబ్బులు మిగిలిచ్చుకుండేదానికే మళ్ళీ ఏమైంది సెంట్రల్ గవర్నమెంట్ టూ ప్లస్ వన్ స్లీపర్ కోచ్లు ఇచ్చింది ఏమి ఏఎస్ ఏఐఎస్ డబుల్ వన్ నైన్ క్రింద టూ ప్లస్ వన్ స్లీపర్ బస్సెస్ ఇచ్చింది ఇదంతరు చెప్తున్నాం అప్పుడు మేము సౌత్ ఉండే వాళ్ళే తిప్పుకునే వాళ్ళం కేరళ వాళ్ళు మద్రాసు వాళ్ళు బెంగళూరు వాళ్ళు ఆంధ్రా వాళ్ళు అప్పుడు మన కమ్మండ్ స్టేట్ అప్పుడు కమ్మండ్ స్టేట్లో నేను బెంగళూరు పోవాలంటే మళ్ళీ మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు కట్టేవాళ్ళు మద్రాసుకు పోవాలంటే కట్టేవాళ్ళు ఏ రోజు ఇది సింగిల్ ట్యాక్స్ వచ్చిందో ఆ రోజు ఇది బ్రష్టు పట్టింది ఊరికి అంటుండాలి ఇన్సూరెన్స్ లేవు ఇప్పుడు యాక్సిడెంట్ అయిపోయింది ఇన్సూరెన్స్ లేవు అది ఎవడు బుద్ధి లేనోడు అవి అంటాడు మాకు తెలుసా నా బస్సు కూడా యాక్సిడెంట్ అయ్యింది నేను అన్నింటి జబ్బానికి ఏమైంది నలభై మూడు మంది చచ్చిపోయారు వచ్చినాయి వాళ్ళు డబ్బులు ఈ ముద్దు కూడా డిబేట్ లో ఆయన పాపం జడ్జి గారు మాట్లాడినా రిటైర్డ్ జడ్జి అని కూతురు చనిపోయింది ఆ రోజు నేను స్వయానా అయితే నా యాక్సిడెంట్ ఎదురపోయినా నాది కాదు బస్సు ఈ రోజు కూడా చెప్తా ఎట్లా మీరు లీజ్కి ఇచ్చినారో ఏపీఎస్ఆర్టీసీకి అట్లా మేము లీజ్కి ఇచ్చాం బండి అనేసి సరే నేను పోవాల్సి వచ్చింది నేను ఒప్పుకున్నా ఏమి ఏమైతుంది అప్పుడు డీకేఆర్నా ఉండే మినిస్టర్గా అన్నా కొడతారని అంత వంద చచ్చిపోతే కొట్టరా ఫాల్ట్ అనేది అది వేరే కథ మా డిఐజీని ఎవరో చెప్పారు ఎస్ మొత్తం కంఫర్ట్ కావాలా బస్సులో ప్రతిదీ కూడా పెట్రోల్ ప్రోడక్ట్ చెక్క వేస్తే వస్తారా బస్సు ఫాల్ట్ కాదు స్కానియా ఓల్వో ఇవన్నీ ఇక్కడ తయారైనటి కాదు స్వీడన్ బిడీస్ బంజు ఇప్పుడు వాడే బండ్లన్నీ ఆర్ఎన్ డికి పోయినాకనే ప్రతిసారి చేంజెస్ వస్తున్నాయి ఇప్పుడు అయింది మరి నిన్ననే లాస్ట్ మంత్ చే దీనికి ఈ ఫైర్ ఇవన్నీ వస్తాయని చెప్పి ఇప్పుడు ఇంజన్ దగ్గర ఆడాయడం అంతా సిస్టమ్ మార్చినారు మన వ్యాట్ తగ్గినాక మాకు ఆరు లక్షలు తగ్గితే మళ్ళీ ఈ ఎక్విప్మెంట్ ఇప్పుడు వచ్చే పనులకు ఈ ఎక్విప్మెంట్ ఉంటుంది అంతకుముందు ఫెస్ ఫైర్ ఎక్స్బ్యూషన్ కూడా ఉండేవి కాదు ఇప్పుడు ఉన్నాయి ఫాల్ట్ అంతా వచ్చి ఇప్పుదా బస్ నా బండి ఫాల్ట్ ఆర్ఎండ్బి రోడ్డు మేము చెప్తే ఏమంటారంటే ఈడు రాజకీయంలో ఉన్నాడు తప్పించుకున్నాం నువ్వు తప్పించుకుంటాం కాదు ఏమే ఈరోజు ఎందుకైంది ఆ స్కూటర్ వల్ల అయింది మరి దానికి అన్ని ఫిట్టింగ్ చనిపోయినట్టు బాధ అవుతుంది అందుకే చెప్పాల్సి వస్తారు చెప్తున్నా మొన్ననే మేమంతా అపోజ్ చేసినాం సెంట్రల్ గవర్నమెంట్ కూడా మేము రాస్తే ఏమే అది మననే డ్రాఫ్ట్ స్కీమ్ చేస్తున్నారు నేను చెప్తున్నావు మళ్ళీ వద్దు మాకు ఈ ట్యాక్సులు ఈ సింగిల్ ట్యాక్స్ వద్దు ఏ స్టేట్కి వస్తే ఈరోజు మీకు తెలిసలేదు ఒక ఒక సౌత్ ఇండియాలోనే బస్సులు బ్రహ్మాండంగా ఉంటాయి నీట్గా ఉంటాయి అన్నీ ఉంటాయి హైయెస్ట్ పే వచ్చేది కూడా మాకు ఇక్కడే యూపీ అక్కడంతా పోతే పైకి పోతే బాంబే తప్పించి పైకి పోతే బస్సులు బాగుండవు ఏముండవు దాంట్లో ఎక్కేవాళ్ళు కూడా సరిగ్గా ఉండరు అదిగో చార్జీలు తక్కువ ఇప్పుడు ఏమవుతుంది ఏమైతుంది ఓనర్లు బెంగళూరు రిజిస్ట్రేషను ఏఆర్ ఢిల్లీ ఓనర్లు ఏఆర్ రిజిస్ట్రేషన్ లేదు ఎన్ఎల్ రిజిస్ట్రేషన్ మొన్న డ్రాఫ్ట్ స్కీమ్ వచ్చింది మననే అయిపోయింది మేమంతా చెప్తున్నాం లేదు మళ్ళీ పాత సిస్టమ్ రావాలా ఈ పొద్దు ఉండే బస్సులు అన్ని నార్త్ ఇండియావే మరి రిజిస్ట్రేషన్ ఎన్ఎల్ ఏళ్ళు అవును మేమంతా పోతాను కానీ మేము అపోజ్ చేస్తాను నేను హైదరాబాద్ కలికటా తిప్పేవాడిని ఆ రోజు ఎవరు తిప్పులో ఈ పొద్దు ఎవరు తిప్పులు అందరూ ఈ కిందికి వచ్చినారు వాస్తవం చెప్తున్నా కావాలంటే చెప్తున్నాం రైట్ గా చెప్తున్నా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఒక్క సంవత్సరం రెండు నెలల కింద ఇచ్చిన మళ్ళీ పేపర్ తీసి మళ్ళీ చూపిస్తా మీకు మేము అపోజ్ చేస్తాం ఎందుకు నాగాల్యాండ్లో రిజిస్టర్ చేయాలంటే మేము కూడా పోల్సి వచ్చిందే ఆ పొద్దు మాకు అన్ని బస్సులు ఉన్నాయి మేము ఇప్పుడు చెప్పినా ఈ పొద్దు నాకు వచ్చేది ఆరు బస్సులు ఉంటే నాకు డబ్బులు మిగులుతాయని పోతాన రూల్స్ చేంజ్ అయ్యిండే ఆయన సార్ ఎవరు చెప్పారు ఇందాయన అన్ని పెట్టారు ఎస్ సీట్ కవరేజ్ మేడ్ పరం పాలిస్టర్ ఫోమ్ వచ్చి మేడ్ పరం పెట్రోల్ ప్రోడక్ట్ పైన సీలింగ్ వచ్చే పెట్రోల్ ప్రోడక్ట్ వచ్చిన దానిలో పక్కన పక్కన ఉంటుంది కట్ట పాలిథిన్ ఎస్ ఆల్ పెట్రోల్ ప్రోడక్ట్ ఎందుకు కానీ మీకు కంఫర్ట్ కావాలంటారే దట్ ఈస్ నాట్ ద మిస్టేక్ నాట్ ద మిస్టేక్ ఆర్ అండ్ ఎంత ఖర్చు పెడతారు ఈ ఇప్పుడు ఓల్వో కొన రెండు కోట్ల ఇరవై లక్షలు ఎందుకు అంటే సేఫ్టీ కోసం టుడే ఈవెన్ ఇండియన్ వెహికల్స్ ఆర్ వెరీ సేఫ్టీ సిక్స్ యూరో సిక్స్ యూరో ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి వాట్ ఈస్ యూరో పొల్యూషన్ ఇవన్నీ లేకుండా ఐఎమ్ సారీ నేను డీప్ గా పోతే అందరు బాధపడతారు సార్ ముందు సింగిల్ ట్యాక్స్ తే నేను బెంగళూరు తిప్పాలంటే ఆంధ్ర ట్యాక్స్ బెంగళూరు ట్యాక్స్ కడతా అప్పుడు ఈ బస్సులన్నీ ఉండవు చెత్త ఓటర్లంతా వెళ్ళిపోతారు నేను ఒకవేళ హైదరాబాదు బెంగళూరు తిప్పాలంటే ఐ ట్యాక్స్ మూడు ట్యాక్స్ కలిపి తిప్పేదానికి రెడీగా ఉన్నాం నిన్న సెంట్రల్ గవర్నమెంట్ మళ్ళీ అమెండ్ చేయాలని చెప్తే అందరు ఇప్పుడు మేమంతా అబ్జెక్షన్లు చేసే వాళ్ళు చేసినారు కావాలనే వాళ్ళు కావాలని చేసినారు మేమంతా వద్దని చెప్తున్నాం నేను చూపిస్తా పేపర్లు కావాలంటే నేను మళ్ళీ మొదలు పెట్టినరోజు రాసిన అందుకోసం మీరు బస్సులు మ్యానుఫ్యాక్చరింగ్ అన్నది అంటే కార్లు అంటుకోలేదా కార్లు అంటుకోలేదా చూసాను కార్లు అంటుకున్నాడు దండియా ఏదో చిన్న మిస్టేక్ చిన్న యాక్సిడెంట్ అంటే యాక్సిడెంట్ అవును ఒక ఏడో ఎలక దూరుతుంది ఒక వైర్నే కట్ చేస్తుంది సీ ఇన్ యాక్సిడెంట్ అంటే డోంట్ బ్లేమ్ ద బస్ మ్యానుఫ్యాక్చరర్ అండ్ నాట్ ద బాడీ బిల్డర్ మిస్టేక్ అన్న మాది ఆ బండి కాలిపోయిన బండి స్వీడన్ నుంచి వచ్చింది అది ఎస్ ఇట్ హాస్ కమ్ ఫ్రమ్ స్వీడన్ దానికి ఇంకా టెన్ ఇయర్స్ ఏమో ఉంది దానికి అందుకోసం ములా టాక్సేషన్ వస్తుంది చేయండి సింగిల్ ట్యాక్స్ చేయండి సింగిల్ ట్యాక్స్ చేయండి ఎవడంటే వాడు కండక్టర్ క్లీనర్ అందరు బస్ ఓనర్లు అయిపోయినా ఎస్ అయినారు కాబట్టి ఇప్పుడు బాధ నేను రిక్వెస్ట్ చేస్తాను స్టేట్ గవర్నమెంట్ అన్ని స్టేట్ గవర్నమెంట్లో హైదరాబాద్ ఓనర్లు హైదరాబాద్లో రిజిస్టర్ చేయవండి కొద్దిగా ట్యాక్స్ అగేంటే మూడు వేల ఐదు నూరు లేకుండా దాన్ని మూడు వేలకు రెండు వేల ఐదు నూరు మేము ఈడే కడతాం ఈడే ఉంటాం గవర్నమెంట్కి ట్యాక్స్ వస్తుంది అగైన్ గవర్నమెంట్ ఇట్స్ లోట్ ఆఫ్ మనీ నేను రాసిన అన్ని కావాలంటే మళ్ళీ పంపిస్తాను సీఎంకి పంపిస్తాను మినిస్టర్కి పంపిస్తాను చైర్మన్ పంపిస్తా కమిషనర్ పంపిస్తాను అందరికి పంపిస్తా ప్లీజ్ ఈ టాక్సేషన్ని తగ్గిచ్చి ఈడే రిజిస్టర్ చేసుకోమని చెప్పండి మేము రెడీ చోటా పాటా కాడాలంతా వెళ్ళిపోతారు ఈరోజు జరిగిందండి అదేదో మోటార్ సైకిల్ వచ్చింది ఒక స్కార్ప్ ఇట్లా స్పార్క్ వస్తే కూడా ఎందుకంటే లోపల ఉండే మెటీరియల్ అంతా పోలిస్టర్ మేడ్ ఫ్రమ్ ద పెట్రోల్ ప్రోడక్ట్ సో నేను ఒకటే ఆల్ ద స్టేట్ మిని సీఎంలు గారికి ట్రాన్స్పోర్ట్ మీటర్ చెప్తున్నా దయచేసి తగ్గియండి అన్ని పర్మనెంట్గా ఇక్కడే రిజిస్టర్ చేసుకోవనండి వన్ మంత్ టైం ఇవ్వండి ఎంతమంది వెళ్ళిపోతారో చూడండి ఇండియన్ ఎక్స్ప్రెస్ అని ఒక బస్సు చావులు అని వచ్చినాయన్ని అన్ని ఫ్లెక్స్ బస్సు ఇవన్నీ ఉన్నాయే వాళ్ళు మెయింటైన్ చేయరు ఓనర్లు మెయింటైన్ చేసి ఇది ఇస్తారు అవి కూడా తగ్గియండి జింగి బస్సు అంట ఫ్లెక్స్ బస్సు అంట మేము తొంభై తొమ్మిది రూపాయలకే పోతామంటారు ఇవన్నీ చాలా ఉన్నాయి దయచేసి దీనికి ఒక కమిటీ వేసి ముందు స్టేట్ వైజ్ ట్యాక్స్ కట్టియండి ఏమంటే మీరు స్టేట్ చాలా ఎక్కువ ఉంది కానీ ట్యాక్స్ కొద్దిగా తక్కిండి మీరు ప్రాఫిట్ వస్తుంది మేమందరం ఏ స్టేట్ ట్యాక్స్ కట్టడానికి రెడీగా ఉన్నాం నేను మళ్ళీ పేపర్లో రేపే మినిస్టర్ గారికి సీఎం గారికి కమిషనర్ గారికి మళ్ళీ పెడతా పాత డేటే ఉంది చూడండి నా దగ్గర రిసీవ్ ఉంది మీరంతా ఎవరి ప్రభాకర్ రెడ్డి ఇన్సూరెన్స్ ఉండదు పర్మిట్ ఉండదు అని దొంగ బస్సులు వెళ్ళిపోయాయి అని దొంగ బస్సులు అయినా కదా నా మీద కేసు కూడా పెట్టింది మరి అశోక్ లహ్ మీద పెట్టండి అమ్మిన మీద పెట్టరు హే ఏమే పొలిటికల్ దీనిలో పొలిటికలే చేద్దండి ఎవరు ప్రాణమైనా ఒకటే బాదేసేది పొద్దు ఆ రోజు నలభై మూడు మంది అది చూసిపోయారు ఆర్ రోజు చచ్చిపోయింది ఆర్ అండ్ బి నేషనల్ హైవే ఫాల్ట్ ఒకవేళ రెండు కోట్ల యాభై లక్షలు ఇన్సూరెన్స్ ఇచ్చింది నా బస్సులు కాకపోతే నలభై మూడు రికార్డు ఉంది ఉంది పోండి చెప్తారు ప్లీజ్ సార్ సీ దట్ ఇట్ ఈస్ రిజిస్టర్ హోమ్ స్టేట్ అండ్ ట్యాక్స్ హాస్ టు బి పేడ్ ఇన్ హోమ్ స్టేట్ తగ్గిపోతాయి స్టేట్లన్నీ దాఫిట్ అవుట్ ఆఫ్ అవర్ బస్సెస్ ఇప్పుడు ఎన్నో పదివేలో ఇరవై వేలు నలభై వేలు యాభై వేలో లక్షో అవన్నీ నాగాల్యాండ్ ఏఆర్లో రిజిస్టర్ అయినాయి నేను నిజం జాదేసి చేయండి మాకు అది ఒక బిజినెస్ నాకైతే ఉంటుంది చూడు ఒకరికి ఒక హ్యాబిట్ హ్యాబిట్ మాదిరి ఉంటుంది కొద్దిగా మందు అది గుట్గా తాగుతారు అట్లా నాకు ఎందుకు బస్సులు అంటే ఇష్టం పెంచింది అవే మమ్మల్ని ఈరోజు ఇట్లున్నామంటే దానివల్ల ఐ వాంట్ దట్ సీ దట్ మై ట్రాన్స్పోర్ట్ షుడ్ ఫ్లరిష్ సో నమస్కారం అండి ఆవేదనతో మాట్లాడేది బస్సుల్లో బస్సులు మ్యానుఫ్యాక్చరింగ్ ఇస్ నాట్ దట్ స్పెండ్ లోడ్ ఆఫ్ మనీ అండ్ ఆర్ డి ఇప్పుడు కొత్తది వస్తుంది ఈ ఫైర్ ఇవన్నీ పోవాలని చెప్పి మళ్ళీ త్రీ థౌ త్రీ ల్యాక్స్ ఈ ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ ఇంజిన్ చుట్టూ పైప్ లైన్ అన్నీ వస్తున్నాయి రైట్ సార్ థ్యాంక్ యూ